హలో అందరికీ, ఈరోజు పచ్చి బఠానీ కర్రీ చేస్తున్నానండి. బఠానీని ఒలుచుకొని వాటిని కుక్కర్లో వేసి కొంచెం వాటర్, కొంచెం సాల్ట్ వేసి మూత పెట్టి 3 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. అవి కుక్ అయ్యేలోపు కడాయి తీసుకొని ఆయిల్ వేసి ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, సాల్ట్, పసుపు వేసుకొని వేయించుకోవాలి. దీంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం కారం కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత మిక్సీ పట్టుకున్న టమాటాను కూడా వేసుకొని ఆయిల్ తేలే వరకు కుక్ చేసుకోవాలి. టమాటా ఈ విధంగా కుక్ అయిన తర్వాత మనం ముందుగా కుక్కర్లో పెట్టుకున్న బఠానీని కూడా వేసుకొని మన గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వాటర్ వేసుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుంటే కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇవి ఆల్రెడీ మనం బఠానీ కుక్కర్లో కుక్ చేసుకున్నాం కాబట్టి కర్రీ అనేది చాలా త్వరగా అయిపోతుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఫైనల్లీ కొంచెం గరం మసాలా, కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇది చపాతీలోకి కానీ, పుల్కాలోకి కానీ, రైస్లో కానీ దేనిలోకైనా టేస్ట్ బాగుంటుంది. మీరు ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.